మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీజీ ఆశయ సాధనకు కృషి చేస్తామని మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ అన్నారు. బుధవారం జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా Gokavaram bus stand South India shopping mall వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో గ్రామ స్వరాజ్యం సాధ్యం చేశామన్నారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్తో సచివాలయం వ్యవస్థను తూట్లు పొడిచారని పేర్కొన్నారు.
మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ అమర్
మహాత్మా గాంధీ కే మహాత్మా గాంధీ కే మహాత్మా గాంధీ కే మహాత్మా గాంధీ కే.
డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు. రైతు బజార్లో అమ్ముతున్నారు నలభై యాభై, కానీ స్టాక్ ఉండట్లేదు. ఈ కిలో ఉల్లిపాయలు డెబ్బై రూపాయలకి అమ్ముతా ఉన్నారు. ఇంత దారుణమైన రేట్లు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయి. వాళ్ళు మహాత్మా గాంధీ జయంతి రోజున వీళ్ళు మద్యం ఏర్లే పారే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. అమ్మ ఎప్పుడైనా విన్నామా అరవై రూపాయలు కొత్తిమీర కట్ట రేటు? వస్తువులు చూస్తుంటే ఆకాశాన్ని అంటుతా ఉంటాం. మరి ఇంత దారుణంగా వస్తువులు, ఆయిల్, ఇందులో కరెంటు బిల్ యూనిట్ నాలుగు రూపాయలు దగ్గర దగ్గర ఉంటే దాన్ని ఎనిమిది రూపాయలు, ఆరు నుంచి ఎనిమిది రూపాయల మధ్యలో చేసే కార్యక్రమం. ఓ పక్కనేమో తాగేవాడిని ఇంకా తాగండి ఇంకా తాగండి అని ఎంకరేజ్ చేసే విధంగా చేస్తా ఉన్నారు. తల్లుల దగ్గర ఒక రూపాయి కూడా లేకుండా చేసే కార్యక్రమం చేశారు. సహాయాలు అందలేని పరిస్థితి. మరి ఇంత దారుణమైన పరిపాలన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తా ఉన్నారనేది ప్రజలు గమనించమని కోరుతూ మహాత్మా గాంధీ గారి కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో అంటే గాంధీ గారికి వీళ్ళు ఇచ్చిన గొప్పతనం ఏంటి? ఈ కూటమి ప్రభుత్వం మహాత్మా గాంధీ గారికి వినతిపత్రం ఇస్తా ఉన్నారు. మహాత్మా గాంధీ గారికి ఈ వంద రోజులు కూటమి పరిపాలనలో తల్లికి వందనం లేదు, రైతు భరోసా లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉచిత సిలిండర్లు, గట్టి చెప్పండి, ఉచిత సిలిండర్లు, ఫ్రీ బస్సు, రైతు భరోసా, తల్లికి వందనం, ఇలా మొత్తం అందరికీ పంగనామాలు పెట్టి
నీ పదిహేను వందలు, నీ పదిహేను వందలు, నీ పదిహేను వందలు అని చెప్పిన నాయకులు లేరు. పదిహేను వందలు అన్నాడు, నెలకు పదిహేను వందలు అన్నాడు చంద్రబాబు నాయుడు. అవి లేవు.
అదేవిధంగా పెన్షన్లు పెన్షన్లు
తగ్గించాలి, తగ్గించాలి. నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు, కరెంటు ఛార్జీలు సొంత బాటిల్స్ ఎక్కువగా ఫ్రీగా పంచాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థని తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు రెండున్నర లక్షల మంది వాలంటీర్లని మరి గాల్లో వదిలేసిన సందర్భాలు. అదేవిధంగా వైన్ షాపుల్లో పనిచేసే సుమారుగా నలభై ఐదు యాభై వేల మందిని మరి ఇవాళ వాళ్ళని నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీదకి లాగేసిన పరిస్థితులు. ఇదే కాకుండా స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటైజ్ చేస్తూ అక్కడ పనిచేసే కాంట్రాక్ట్ వర్కర్స్ సుమారుగా వేల మందిని నడి రోడ్డు మీదక మీదకి ఈడ్చేసిన పరిస్థితులు. ఇవాళ పేద ప్రజలు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజల యొక్క పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటే పరిస్థితులు కనబడుతున్నాయి. అదే రకంగా కరెంటు ఛార్జీలు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎలక్షన్ టైంలో నాణ్యమైన కరెంటు, వాళ్ళకి ఏ విధమైన రేట్లు పెంచకుండా కరెంట్ అందిస్తానని చెప్పిన ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేట్లు పెంచబోతా ఉన్నారు. ఇవాళ ఈనాడు పేపర్ చూస్తే ఈనాడు పేపర్లో కనబడుతూ ఉంది. అంటే మధ్యతరగతి ప్రజల పరిస్థితులు ఏ రకంగా ఉండాలా? ఆయన సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాడు. ఏమైనాయి సూపర్ సిక్స్ హామీలు? పక్కనున్న తెలంగాణ రాష్ట్రాన్నైనా చూసి నేర్చుకోండి. మీరు ఫ్రీ బస్ అన్నారు, సుమారుగా వంద రోజుల పైన అయింది, ఏమైంది? ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఏమైనాయి? తల్లికి వందనం ఏమైంది?
రైతు భరోసా ఏమైంది? నిరుద్యోగ భృతి ఏమైంది? అక్క చెల్లెమ్మలకి పద్దెనిమిది వేలు, నీకు పదహైదు వందలు అన్నారు, ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ డబ్బంతా? మరి ఇవన్నీ కూడా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలే కదా, మరి అవి నెరవేర్చాలి. ఇవాళ మహాత్మా గాంధీ గారికి ఆయనకి వినతి పత్రం కూడా ఇచ్చాం. ఇప్పుడు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బుద్ధి రావాలి. వీళ్ళు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో గాంధీ గారి సమక్షంలో ఈ హామీలు నిలబెట్టుకోవాలి, వీళ్ళకి బుద్ధి రావాలి, ప్రజలందరూ కూడా చైతన్యం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాంధీ గారి ఆశయ సాధనలో మేమందరం అడుగులు ముందుకు వేస్తామని తెలియపరుస్తున్నాం. గాంధీ గారు జాతిపిత, అసింహ అహింసావాది, వారి యొక్క జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా కూడా పనిచేస్తాము. గతంలో కూడా
శుభాకాంక్షలు. గాంధీ గారు అంటే మనకి రెండు విషయాలు గుర్తొస్తాయి. అహింస పరమో ధర్మః, సత్యమేవ జయతి. అంటే అహింసతో మనం ఏది సాధించలేము అనేది గాంధీ గారి భావం. అహింస అంటే కేవలం కత్తులు కటారులతో పడవడం కాదు, మాటలతో కూడా చంపేయడం. ఈ మధ్యకాలంలోనే చూస్తున్నాం, మతాన్ని కూడా రాజకీయాల్లోకి లాగి మతాన్ని కూడా రాజకీయాల్లో లాగి ప్రజల మనోభావాలను దెబ్బతీయడం కూడా అహింసే. ఇలాంటి తీవ్రవాదుల్ని మనం ఖండించాలి. అదేవిధంగా సత్యమేవ జయతే, మనం ఎప్పుడు సత్యం మాట్లాడాలి, గాంధీ మార్గాన్ని అనుసరించాలి, మనం అందరం కూడా సుఖంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు అనేది మన దృక్పథం కావాలి. అదేవిధంగా ఈరోజు మహా మహానుభావుడు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కూడా జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో దేశానికి రక్షణకి జవాన్ ఎంతగా అవసరమో దేశం లోపల రక్షణకి రైతు అంత అవసరాన్ని గుర్తించిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. కష్టే ఫలే అనే దానికి నిదర్శనం లాల్ బహదూర్ శాస్త్రి గారు. వీరిద్దరి దగ్గర నుంచి కూడా మనం అన్నీ నేర్చుకుని ఈ దేశాన్ని ముందుకు నడిపించాలి. ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు మద్యాన్ని ఏర్లే పారించడానికి ధరలు తగ్గించేసి అందరూ విచ్చలవిడిగా తాగండి, మీ కుటుంబాలు నాశనమైనా పర్లేదు, మేము అధికారంలోకి రావడానికి మేము ఎన్నైనా చేస్తామనే దృక్పథంతో గత ప్రభుత్వంలో మద్యపాన నిషేధం దిశగా రేట్లు పెంచి తగ్గించే ప్రజలు తాగకుండా చూడడానికి మేము ఏదైతే ప్రయత్నం చేసామో దానికి తూట్లు పొడుస్తూ మద్యం ధరలు తగ్గించేసి మీరు విచ్చలవిడిగా తాగండి, దొరలండి, రోడ్ల మీద తిరగండి అని చెప్పే విధానాన్ని తీసుకొస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గాంధీ మహాత్ముడి పుట్టినరోజున ఎలాంటి నిర్ణయాలు తీసుకున్న ఈ ప్రస్తుత గవర్నమెంట్కి బుద్ధి చెప్పాలని చెప్పి గాంధీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి వినతిపత్రం కూడా సమర్పించాం.